పల్నాడు జిల్లా నర్సరావుపేట మూడో రోజుకు చేరిన డ్వాక్రా మహిళల నిరసన. స్థానిక జిలాని పెట్రోల్ బంక్ వద్ద డ్వాక్రా మహిళల తరపున సిపిఐ నాయకులు నిరసన గళం ఎత్తడం జరిగింది. ఈ కార్యక్రమంలో డ్వాక్రా సంఘాలు పాల్గొన్నారు. డ్వాక్రా మహిళల పట్ల ప్రభుత్వ తీరుపై ధ్వజమెత్తారు.
మీరు వచ్చి రండి పని చేయండి, లేకపోతే మీ స్థానంలో వేరే వాళ్ళని పెడతాము. ఎవరిని పెడతారమ్మా మీరు? కలెక్టర్లు గారు ఎవరిని పెడతారు? మీ ఎమ్మెల్యేలతో పని చేపిస్తారా, లేకపోతే మీ మంత్రులతో పని చేపిస్తారా? అది విడిచిపెట్టి గ్రామ సచివాలయ వార్డు వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తారంట. వాళ్ళు వచ్చి చిన్నపిల్లలకి అన్నం తినిపిస్తారు. మరి చిన్నపిల్లలకి ఏమన్నా అందులో ఆ ప్రింటర్స్లో మా అంగన్వాడీ కార్మికుల యొక్క బొమ్మలు ఉన్నాయి, లేకపోతే ముక్కుపోగులు ఉన్నాయి, దూరాలు ఉన్నాయి, గంటలు ఉన్నాయి. నువ్వు పోతే మీ నాయన కట్టిస్తాడా జగన్మోహన్ రెడ్డి, చదువుకున్నాడు రాజశేఖర రెడ్డి? ఏమైనా తమాషా పడుతున్నారా? చర్చలు మర్యాదపూర్వకంగా జరిపి ఈ నిర్బంధకాండ, ఈ భయోత్పాతక వాతావరణం ముగించేసి చర్చలు ముగిసి సమస్య అంటే కలెక్టర్ల ద్వారా బెదిరింపుకు అని పిలుస్తున్నారు కలెక్టర్లు, మీరు రాండి చర్చలు మాట్లాడదామని. నేను అడుగుతున్న కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, మీకేమన్నా తలకాయలో మెదడుందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి బంకమట్టి మీకు కూడా ఇచ్చాడా? ఎట్లా మాట్లాడతారు? ఇప్పుడు అంగన్వాడీలకు జీతాలు పెంచితే నెలకు 20.